Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. మీకు ఆ కోర్సు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే అందుబాటులో ఉంది. ఇంకా దాంతోపాటు వివిధ టెస్ట్ సిరీస్లు కావచ్చు, ఇంకా కరెంట్ అఫేర్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. అండ్ TSPSC, APPSC use అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి శాంపిల్ క్లాసెస్ కావచ్చు, పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏడాది పొడవునా ఉద్యోగాల జాతరే అంటూ మనం ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. త్వరలోనే మెగా DSC గ్రూప్ 1 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. గురుకులాలన్నీ ఒకే క్యాంపస్లోకి, కొడంగల్లో పైలట్ ప్రాజెక్టుగా రూపాయలు 100 కోట్లతో శ్రీకారం, 20 ఎకరాల్లో ఒకే క్యాంపస్ అంటూ ఇక్కడ చూడవచ్చు. అన్ని వర్గాల పిల్లలు అక్కడే చదివేది, రాష్ట్రమంతా ఇదే మోడల్, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. గురుకుల ఉద్యోగాలు పొందినటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే కాంగ్రెస్పై నమ్మకం పెట్టుకుని అధికారంలోకి వచ్చినటువంటి తమ ప్రభుత్వం తెలంగాణ యువతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 3650 రోజులలో అధికారంలో ఉన్నటువంటి సీఎం కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్ర సాధన కోసం ఉవ్వెత్తున ఎగసిపడినటువంటి యువతను ఏమాత్రం పట్టించుకోలేదని ఆయన విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. తమ ప్రభుత్వం ఏర్పడినటువంటి 70 రోజుల్లోనే పోలీస్ శాఖ కావచ్చు, వైద్య శాఖ, సంక్షేమ శాఖల్లో కలిపి దాదాపుగా 25,000 ఉద్యోగ నియామకాలు చేపట్టామని పేర్కొన్నారు. ఇది చూస్తున్నటువంటి కేసీఆర్కు కళ్ళు మండుతున్నాయని, తమ ప్రభుత్వంపై అభాండాలు వేస్తూ అక్కసు వెళ్లగక్కుతున్నారని విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. తాము ఇచ్చినటువంటి హామీ ప్రకారం గ్యారంటీగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, అతి త్వరలో మెగా DSC అదేవిధంగా 564 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్లు వెలువడతాయని చెప్పేసి మనకి ఈ సందర్భంగా సీఎం గారు ప్రకటించినట్టయితే చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనం వివిధ న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఈనాడులో ఇచ్చినటువంటి అప్డేట్ చూసినట్లయితే 70 రోజుల్లో 25,000 నియామకాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వంపై ప్రతిపక్షం అక్కాసు, రైతు బిడ్డ సీఎం కావడంతో వారి కడుపు మండుతుంది సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. గురుకుల ఉపాధ్యాయులకు నియామక పత్రాల పంపిణీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 70 రోజుల్లో దాదాపు 25,000 ప్రభుత్వ నియామకాలు చేపట్టినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గురుకులాల్లో గ్రాడ్యుయేట్ టీచర్స్ కావచ్చు, ఫిజికల్ డైరెక్టర్స్ ఇంకా లైబ్రరీలుగా ఉద్యోగాలు సాధించినటువంటి 1997 మందికి గురువారం ఎల్బీ స్టేడియంలో సీఎం నియామక పత్రాలు అందించినట్లు ఇక్కడ అయితే చూడవచ్చు. ఈ సందర్భంగా సీఎం ప్రసంగిస్తూ గత ప్రభుత్వం విద్యపై ఖర్చు చేసింది 4%ఏనని, సో కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యపై పెట్టేది ఖర్చులా కాకుండా పెట్టుబడిలా భావించి 10 నుంచి 12% నిధులు కేటాయిస్తాం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పొందేలా వసతులు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక దాంతోపాటు కేసీఆర్ ప్రభుత్వం 6453 ఏకోపాధ్యాయ పాఠశాలను మూసివేసి తండాలు, మారుమూల గ్రామాల్లో నివసిస్తున్నటువంటి పేదవారికి విద్యను దూరం చేసింది. త్వరలో మెగా డిఎస్ని ప్రకటిస్తాం, మూతపడినటువంటి పాఠశాలను తెరిపించి పేద పిల్లలకు విద్యను అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి ఇక్కడ మనకు ఈ సందర్భంగా అయితే ప్రకటించినట్లు చూడవచ్చు. మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే మెగా డిఎస్సితో పేదలకు విద్య అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. త్వరలో గ్రూప్ 1 పరీక్ష అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బీఆర్ఎస్ మూసేసినటువంటి 6450 సింగిల్ టీచర్ పాఠశాలను పునరుద్ధరిస్తాం. 3650 రోజుల్లో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఉద్యోగ నియామకాలు నిర్లక్ష్యం చేసింది. ఒకే క్యాంపస్లో అన్ని గురుకుల పాఠశాలలు, కొడంగల్లో పైలట్ ప్రాజెక్టు, విద్యకు నిధులు పెంచుతాం, పేదల కోసం పనిచేస్తుంటే తిట్టిన తిట్లు తిట్టకుండా తిడుతున్నారని చెప్పేసి సో ఈ రకంగా ప్రభుత్వాన్ని అంటే ప్రతిపక్షాన్ని విమర్శించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈరోజు. సేమ్ మనకి ఇది గురుకుల ఉపాధ్యాయుల ఎంపిక అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసే సమయంలో సో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు దానికి సంబంధించిన న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి విషయాలు. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు గురుకుల అభ్యర్థులు 1,00,000 రూపాయలు పూచికత్తు అని చెప్పేసి ఇక్కడ మనకు రెండు అప్డేట్స్ ఉన్నాయి ఈ ఆర్టికల్లో ఇక్కడ చూసినట్లయితే. సో దానికి సంబంధించి 1,00,000 రూపాయల పూచికత్తు బాండ్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనకు నిన్న గురుకుల నియామక అభ్యర్థులకు ఇచ్చినటువంటి ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్లో అయితే ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే గురుకుల నియామకాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులు 3 ఏళ్ల కాల పరిమితికి రూపాయలు 1,00,000 పూచికత్తు బాండు సమర్పించాలని గురుకుల సొసైటీ అభ్యర్థులకు సూచించింది. సో పోస్టింగ్ ఆర్డర్లు తీసుకున్నటువంటి 60 రోజుల్లో విధుల్లో చేరాలని, గడువులో చేరినటువంటి అభ్యర్థులను నియామకాలు రద్దవుతాయని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అభ్యర్థుల ఆస్తుల వివరాలు, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ను ప్రిన్సిపల్కు సమర్పించాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు మరొక ఫలితాలు కూడా రావడం జరిగింది. డిగ్రీ లెక్చరర్ పోస్టుల ఫలితాలు అయితే వెల్లడించారు. సో మనకు సంక్షేమ గురుకులాల డిగ్రీ కళాశాలలో 793 డిగ్రీ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫలితాలను నిన్న మనకు గురుకుల బోర్డు అయితే ప్రకటించింది. మొత్తం 22 సబ్జెక్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షల్లో ప్రతిభ చూపినటువంటి అభ్యర్థులతో సబ్జెక్టుల వారీగా 1:2 నిష్పత్తిలో ఎంపిక జాబితాను వెల్లడించింది. సో అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలనలతో పాటు డెమో తరగతుల నిర్వహణకు బోర్డు అయితే ఏర్పాట్లు చేసింది. ఈ నెల 19, 20 తేదీల్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయనట్లు తెలిపింది. సో జూనియర్ లెక్చరర్ పోస్టుల ఫలితాలు కూడా 1-2 రోజుల్లో ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉంది. సో డిఎల్ మా చాలామంది ఈ జేఎల్ డిఎల్ ఫలితాలను కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఫైట్ చేస్తున్నారు. ఎందుకంటే వీటికంటే ముందు పీజీటీ రిలీజ్ చేశారు కదా, సో వీటిని కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి అంటున్నారు. సో అవి కూడా 2 డేస్లో వచ్చేటువంటి ఛాన్స్ ఉందంట. సో 1:2 జాబితాను అయితే నిన్న ప్రకటించడం జరిగింది డిఎల్కి సంబంధించి. త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామంటే ఇక్కడ చూడవచ్చు. 10 ఏళ్లుగా గ్రూప్ 1 ఉద్యోగాల కోసం యువత ఎదురు చూశారు.
అధికారంలోకి రాగానే మేము ఉద్యోగ నియామకాలను పత్రాలను ఇస్తున్నాం. TSPSC ప్రక్షాళన చేసి అదనపు సిబ్బందిని ఇచ్చాం. TSPSCకి ఇప్పటికే రూపాయలు 40 కోట్లు మంజూరు చేశాం. గ్రూప్ 1లో 503 పోస్టులకు అదనంగా 64 పోస్టులు మంజూరు చేశాం. ఇప్పుడు అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తున్నాం. 13,444 పోలీసు నియామకాలు కావచ్చు, గురుకుల టీచర్ల నియామకాలకు నియామక పత్రాలు ఇచ్చాం. సో త్వరలోనే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తాం అని డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ మనకు మేనిఫెస్టోలు ఇచ్చారు కదా, దానిలో చిన్న చిన్న మార్పులు జరిగితే జరగవచ్చు. మరొకసారి ఇక్కడ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ డిప్యూటీ సీఎం ప్రకటించినట్టు చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అంటూ చూడవచ్చు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఉత్తర్వులు. సో మనకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రత్యక్ష నియామకాల్లో మహిళలకు 33.5% సమాంతర రిజర్వేషన్ల అమలు చేయాలని సో ప్రభుత్వం నిర్ణయించింది. సో మహిళలకు ప్రత్యేక రోస్టర్ కేటాయించకుండా మనకు OC, EWS, SC, ST, BC, దివ్యాంగులు కావచ్చు, ఇంకా క్రీడాకారుల కేటగిరీలో ఈ మేరకు అమలు చేయనున్నట్లు తెలిపింది. అయితే దీనికి సంబంధించి మనకు నిన్న మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అయినటువంటి వాకాటి కరుణ ఉత్తర్వులు జారీ చేసినట్లుగా ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో చాలాసార్లు అయితే అప్డేట్ చూసాం. ఇక నెక్స్ట్ ఇక్కడ జేపీఎస్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది చాలామంది దీనికి సంబంధించి అయితే అడుగుతున్నారు. సో జేపీఎస్ నియామకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. స్పోర్ట్స్ కోటా ఫలితాలను ప్రకటించి జేపీఎస్ పోస్టుల భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మంత్రి సీతక్కకు తమ్మినేని లేఖ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో స్పోర్ట్స్ కోటాలో నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాలను వెంటనే ప్రకటించాలని, జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం సిపిఐకి సంబంధించినటువంటి సిపిఐఎంకు సంబంధించినటువంటి అభ్యర్థి ఇక్కడ మనకు డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కకు గురువారం ఆయన లేఖ రాశారు. స్పోర్ట్స్ కోటాలో జేపీఎస్ పోస్టుల భర్తీకి 2 ఏళ్ల క్రితం నిర్వహించినటువంటి పరీక్ష ఫలితాలను ప్రకటించి వారికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ కోరినట్లుగా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ గురుకులాకు సంబంధించి మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకుల భర్తీ గజిబిజి గందరగోళం అంటూ చూడవచ్చు. దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించకుండా పీజీటీ అభ్యర్థుల జాబితా ఎట్లు విడుదల చేస్తారు? కె వాసుదేవరెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం 60 రోజుల రేవంత్ పాలన చూస్తుంటే పరిపాలన నీళ్లు పబ్లిసిటీ ఫుల్గా ఉన్నట్లు ఉంది. సో వికలాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ అధికారి అయినటువంటి కేతిరెడ్డి వాసురెడ్డి విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గురుకుల పోస్టులకు సీఎం రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం మాజీ సీఎం కేసీఆర్ క్రెడిట్ రాకుండా చేయడమే అని చెప్పేసి ఇక్కడ ఆరోపించినట్లు చూడవచ్చు. అదేవిధంగా మనకు దీనిలో ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా మనకు కొన్ని గజిబిజిగా చేస్తున్నారంటూ ఇక్కడ మనకు తీయడం జరిగింది. వాటి యొక్క ఫలితాలు ప్రకటించడం కావచ్చు, అంటే అవరోహణ క్రమంలో భర్తీ చేస్తామని చెప్పేసి మధ్యలో పీజీటీ ఫలితాలు ఇవ్వడం కావచ్చు. సో ఇటువంటి ఇంకా పీడీలకు సంబంధించి కూడా ఇక్కడ ఇది మా మెడికల్ టెస్ట్ నిర్వహించకుండా జాబితాలు ఇవ్వడం అనేటువంటి ఇవి గురుకుల భర్తీని గజిబిజి గందరగోళంలో అభ్యర్థులను పడేస్తున్నాయని చెప్పేసి ఇక్కడ మనకు ఈ ఆర్టికల్లో రాసినట్లయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు Ramagundam fertilizers and chemical limited RFCL నుంచి మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మొత్తం 28 ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మెకానికల్ కావచ్చు, కెమికల్, ఎలక్ట్రికల్ ట్రైనింగ్కి సంబంధించి కావచ్చు, ఇంకా లా కావచ్చు, ఇంకా అదేవిధంగా హెచ్ఆర్ విభాగంలో ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసి మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే మనకి ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ గణితానికి సంబంధించి టీఆర్టీ గణితానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో మరిన్ని ఇటువంటి అప్డేట్స్ మేము ముందుకు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం అంటూ ఇక్కడ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో దీనికి సంబంధించి మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో పాలిటీ పరంగా కూడా దీనికి సంబంధించిన కంప్లీట్ అంశాలు మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే ఆ పథకాన్ని వెంటనే నిలిపివేయాలి, దాత గ్రహీత విరాళ వివరాలను బహిర్గతం చేయాల్సిందే. సో కంపెనీని వ్యక్తులను ఒకేలా చూడటం సరికాదు, విరాళాలను విధానాలను ప్రభావితం చేస్తాయి. ఇది క్విడ్ ప్రోకో లాంటిదే. సో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏదైతే మనకు ఈ ఎలక్టోరేట్ బాండ్లకు సంబంధించినటువంటి పథకం ఉంది కదా, సో ఎన్నికల బాండ్ల పథకం అని చెప్పేసి అంటాం దీన్ని. సో ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు అయితే తీర్పు నిన్న ఇవ్వడం జరిగింది. సో రహస్యంగా విరాళాలు ఇవ్వడానికి వీలు కల్పించేటువంటి ఈ పథకం సమాచార హక్కును ఉల్లంఘించడం, ఇది గుర్తుంచుకోండి ఫస్ట్ ఇవన్నీ. సో ఈ తీర్పు దేన్ని ప్రభావితం చేస్తుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటి సమాచార హక్కును ఉల్లంఘించడమే. అదేవిధంగా ఆర్టికల్ 19(1A) అధికరణం కింద కూడా భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధంగా ఉన్నట్లు దీనిలో వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దీన్ని వెంటనే నిలిపివేయాలని, విరాళాలు ఇచ్చిన వారి పేర్లను రహస్యంగా ఉంచడం వల్ల ఆదాయ పన్ను చట్టాన్ని ఉల్లంఘించినట్లు అవుతుందని చెప్పేసి ఇక్కడ దీని గురించి కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. ఇంకా రాజకీయ పార్టీలకు అపరిమితంగా విరాళాలు ఇవ్వడానికి వీలు కల్పించే ఈ చట్టంలో ఉన్నటువంటి 182 క్లాస్ 1లోని నిబంధన తొలగించడం ఆర్టికల్ 14కు విరుద్ధం అని చెప్పేసి వ్యాఖ్యానించారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆర్టికల్ 19, ఆర్టికల్ 14, అదేవిధంగా ఇక్కడ రెండు చట్టాలకు సంబంధించి ఒకటి వచ్చేసి ఆదాయ పన్ను చట్టం కావచ్చు అండ్ నెక్స్ట్ సమాచార హక్కు చట్టం, ఈ నాలుగిటిని ఇక్కడ వీళ్ళు దీనిలో ప్రస్తావించారు. సో డబ్బు ప్రభావం ఎన్నికల ఫలితాల వరకే పరిమితం కాకుండా ప్రభుత్వ నిర్ణయాలపై పడుతుందని పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు క్విడ్ ప్రోకో తరహాలో ప్రభావితం చేస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు ఐదుగురు బెంచి ధర్మాసనం, మనకు సుప్రీంకోర్టు ధర్మాసనం నిన్న సంచలన తీర్పు ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. యాక్చువల్లీ ఎలక్టోరేట్ బాండ్లు అంటే ఏంటని ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాజకీయ పార్టీలకు విరాళాలు సమకూర్చేటువంటి ఒక కొత్త వేదికగా మనకు ఎలక్టోరేట్ బాండ్ల పథకాన్ని బడ్జెట్లో మనకు ఎప్పుడు ప్రస్తావించారంటే 2017-18లో ప్రస్తావించారు. సో ఈ నేపథ్యంలో భారతీయ పౌరులు కావచ్చు, దేశీయ కంపెనీలు రూపాయలు 1000, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి రూపాయల రూపంలో బాండ్లను కొనుగోలు చేసి పార్టీలకు విరాళాలు ఇచ్చేటువంటి పథకం 2018 నుంచి అమల్లోకి వచ్చింది. ఇది గుర్తుంచుకోండి, ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎలక్టోరేట్ బాండ్లను ప్రామిసరీ నోటు తరహాలో జారీ చేస్తారు. సో దానిపై కొన్ని వ్యక్తి తీసుకునేటువంటి వ్యక్తుల పేర్లు తదితర వివరాలు అయితే ఏముండాయంట. సో ఒకరు ఎన్ని బాండ్లైనా కొనుగోలు చేయవచ్చు. తమకు లభించినటువంటి బాండ్లను ఆయా పార్టీలకు 15 రోజుల్లో నగదు మార్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ గడువులోపు కనుక నగదు మార్చుకున్నటువంటి బాండ్ల తాలూకా మొత్తాన్ని ప్రధానమంత్రి సహాయ నిధికి అయితే జమ చేస్తారంట. ఇది దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్ డెప్త్ ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి మీరు పాలిటీ పరంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షలో దీనిపైన మనకు బిట్స్ ఆడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే తెలంగాణలోనే తొలి తీర్పు అంటే తెలుగులోనే తొలి తీర్పు అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇసుక అక్రమ రవాణా కేసు కొట్టివేత. సో నిందితులను నిరపరాధులుగా పేర్కొంటూ Asifabad principal junior civil judge Ananthalakshmi తీర్పు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది ఏ కోర్టు ఇచ్చిందని చెప్పేసి అడుగుతారు, ఇది గుర్తుంచుకోండి. సో మనకు ఇసుక దొంగతనం చేసి అక్రమంగా విక్రయిస్తున్నారనేటువంటి ఆరోపణపై 2021లో ఆసిఫాబాద్ పోలీసులు నమోదు చేసినటువంటి కేసును కొట్టివేస్తూ ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ మనకు జక్కుల అనంత లక్ష్మి గురువారం తీర్పునిచ్చారు. సో ఈ తీర్పు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ తీర్పు మొత్తం తెలుగులోనే ఉందన్నమాట సారాంశం. సో ఇది మనకు తెలుగులోనే తొలి తీర్పు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇది గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫోర్బ్స్ ఇండియా అండర్ 30 జాబితాలో హైదరాబాద్ స్టార్టప్ నెక్స్ట్ వేవ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో కంపెనీ వ్యవస్థాపకులు శశాంక్ అనుపంలకు చోటు అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ పేర్లు గుర్తుంచుకోండి, ఈ నెక్స్ట్ వేవ్ ఎవరిది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, దాని యొక్క సీఈఓలు ఎవరని చెప్పేసి అడగవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే దేశ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించేటువంటి శక్తి కలిగినటువంటి స్టార్టప్స్ కావచ్చు, ఇంకా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో ఫోర్బ్స్ ఇండియా 30 అండర్ 30 పేరుతో ఒక జాబితాను రూపొందించింది. 2024 సంవత్సరానికి గాను రూపొందించినటువంటి జాబితాలో మొత్తం 19 కేటగిరీలో 38 మందిని అయితే ఎంపిక చేశారంట. సో ఇందులో మన భారతదేశ మన తెలంగాణకు సంబంధించినటువంటి నెక్స్ట్ వేవ్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా చోటు సంపాదించడం జరిగిందని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ చూడవచ్చు శశాంక్ రెడ్డి, అదేవిధంగా అనుపమ్, వీళ్ళిద్దరి పేర్లు కూడా దీనిలో ఉన్నట్టు ఇచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు ఇక్కడ మనకు ఇది జెప్టో సహాయ వ్యవస్థాపకులైనటువంటి అదిత్ పాలిచా కావచ్చు, కౌవల్య ఓప్రా, మన ఇండియాలో కనుక చూసుకుంటే ప్రేమ్జీ, ఇట్లా ఇటువంటి వాళ్ళ పేర్లు కూడా దీనిలో ఉన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మన తెలంగాణకు సంబంధించి మన హైదరాబాద్ సంబంధించినటువంటి కంపెనీ కనుక, సో ఇది కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో నేను మొబైల్ యూజ్ చేసి చేస్తున్నాను, కొంచెం కరెంట్ అఫైర్స్ తక్కువ కవర్ చేయవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో ఈ రోజు నిన్న మిస్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా కవర్ చేస్తూ ఇంకా మరికొన్ని కరెంట్ అఫైర్స్ కూడా నేను కవర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో <clears throat> మన టెలిగ్రామ్లో కూడా జాయిన్ కాండి. సో దానిలో కూడా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. Thanks for watching. Thank you.